స్థితిస్థాపకత కలిగిన నా తోటి యోధులు. స్వరాలు భయపెట్టడానికి ప్రయత్నించే ప్రపంచంలో, శక్తులు కప్పివేసేందుకు ప్రయత్నించే ప్రపంచంలో దీన్ని గుర్తుంచుకోండి. మీ బలం వాటికంటే బిగ్గరగా ఉండటంలో కాదు, కాని మీ పట్ల అచంచలంగా నిజం కావడం. రాజకీయ నాయకులు, నాయకులు మరియు అధికార వ్యక్తులు ప్రభావం మరియు అధికారాన్ని కలిగి ఉండవచ్చు, కానీ వారు మీ విలువను నిర్వచించరు లేదా మీ మార్గాన్ని నిర్ణయించరు. మీ శక్తి మీ చిత్తశుద్ధి, మీ ధైర్యం మరియు సరైన దానిపై మీ అచంచలమైన నమ్మకం. మిమ్మల్ని నిశ్శబ్దం చేయడానికి ప్రయత్నించే స్వరాలకు లేదా మిమ్మల్ని నియంత్రించడానికి ప్రయత్నించే శక్తులకు బెదిరిపోకండి. మీ నమ్మకాలలో ఉన్నతంగా నిలబడండి. మీ నిజాన్ని స్పష్టత మరియు విశ్వాసంతో మాట్లాడండి మరియు మీ చర్యలు న్యాయం మరియు కరుణతో మార్గనిర్దేశం చేయనివ్వండి. గుర్తుంచుకోండి, నిజమైన బలం ఇతరులను అధిగమించడంలో కాదు, వారిని ఉద్ధరించడం, న్యాయం కోసం నిలబడటం మరియు ప్రతి ఒక్కరి గొంతు వినబడే మరియు గౌరవించబడే ప్రపంచాన్ని నిర్మించడం. కాబట్టి మనం శబ్దం కంటే పైకి లేచి మన సూత్రాలలో స్థిరంగా నిలబడదాం మరియు సమగ్రత, సానుభూతి మరియు ఐక్యత ప్రబలంగా ఉన్న భవిష్యత్తును సృష్టిద్దాం. కలిసి మేము ఏ బెదిరింపు కంటే బలంగా ఉన్నాము, ఏ చీకటి కంటే ప్రకాశవంతంగా ఉంటాము మరియు మెరుగైన ప్రపంచాన్ని వెంబడించడంలో ఆపలేము. దృఢంగా ఉండండి, నిజాయితీగా ఉండండి మరియు మీ వాయిస్ మరియు మీ చర్యల శక్తిని ఎప్పుడూ అనుమానించకండి.